ఎవరు దయచేసి రావడానికి ప్రయత్నం చేయకండి. ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ స్టాఫ్ అందరికీ నేను మరొకసారి చెప్తున్నాను, ఏఎన్ఎంస్కి, ఆశా వర్కర్స్కి అందరికీ చెప్పండి, 7th month, 8th month ఆ టైంలో వాళ్ళు ఎప్పుడైతే చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారో, కదలలేని పరిస్థితిలో ఉన్నారో, లేదా ఎనిమిక్గా ఉన్నారో, లేదా ఇంకేదైనా ప్రాబ్లమ్స్తో బీపీ, షుగరు, గర్భిణీలకు ఖచ్చితంగా బీపీ అనేది గర్భవతిగా ఉండేటప్పుడు థైరాయిడ్, బీపీ, షుగర్ రావడం అనేది కామన్ కాబట్టి అలాంటివి ఏవైనా వచ్చేటప్పుడు వెంటనే వాళ్ళని తీసుకొని వచ్చి గిరిజన గర్భిణీ వసతి గృహంలో మనం పెడతాం, వాళ్ళకి పౌష్టికాహారం ఇస్తాం. వాళ్ళు డెలివరీ అయ్యాక తీసుకెళ్లి జాగ్రత్తగా ఎంత పూర్వంలాగే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, అదే విధంగా మళ్ళీ చేస్తారు. అలాగే ఫీడర్ అంబులెన్స్ కూడా ఎక్కువ పెంచుతున్నాం. ఫీడర్ అంబులెన్సులతో ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ గ్రామాలకు పంపించడం చేస్తున్నాం. ఎక్కడైనా కనెక్టివిటీ రోడ్లు లేకపోతే ఆ రోడ్లకు కూడా అతి త్వరలో మన రోడ్లు కూడా వేయడానికి శ్రీకారం చుట్టూ నిన్నే మీరు చూస్తుంటారు. దాదాపు 2000 గ్రామాలకి రాష్ట్రంలో రోడ్డు సదుపాయం లేదు అంటే 2000 గ్రామాలకి రోడ్లు శాంక్షన్ చేశారు మన చంద్రబాబు నాయుడు గారు.